రేవంత్ రెడ్డి ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి కేవలం పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చాడు కేసీఆర్ హయాంలో ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లను ఈయన ఇచ్చినట్టు ఖాతాలో వేసుకున్నాడు రేవంత్ రెడ్డి గురించి మొత్తం రాహుల్ గాంధీకి తెలుసు అందుకే దూరం పెడుతున్నాడు కానీ బయటికి తెలియకుండా స్వాతి ముత్యల్లా యాక్టింగ్ చేస్తున్నాడు కేటీఆర్ నువ్వు ఎన్ని ఉద్యోగాలు మొత్తం తిప్పి తిప్పి కొడితే పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి దివాలాకోర్ మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ సంవత్సర కాలంలో ఇచ్చింది రాహుల్ గాంధీకి రేపు ఉండే ఉత్తరాన్ని రాస్తా మొత్తం నీ బండారం ఏందో నీ కథ ఏందో ఆయనకు తెలియదని నేను అనుకుంటలేను కానీ తెలిసిన తెలియనట్టు యాక్టింగ్ చేస్తున్నాడు ఆయన కూడా స్వాతి ముత్యం యాక్టింగ్ చేస్తున్నాడు కాబట్టి ఆయన బండారం నీ బండారం బయట పెట్టాలి కాబట్టి చెప్తున్నా ఇది కూడా అయితే నేను ఇంకొక మాట మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా ఫోర్త్ సిటీ అన్నాడు రైతులు పదిహేను వేల ఎకరాలు భూములు ఇవ్వాలంటున్నాడు రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి అక్కడే ఐదు ఆరు వందల ఎకరాలు భూమి ఉంది పక్కనే ఉంది ఇస్తాడా రేవంత్ రెడ్డి వెల్దండలో ఉంది పక్కకే ఉంది అక్కడ ఫార్మా విలేజ్కి ఇస్తాడా లేకపోతే ఫోర్త్ సిటీకి ఇస్తాడా అంటే ఇక నాది కాకపోతే ఎక్కడి దాకా దేకొచ్చా నీ భూములు కాకపోతే నేను ఎవరిదలో గుంజుకుంటా పదిహేను వేల ఎకరాలు గుంజుకుంటా ముప్పై వేలు గుంజుకుంటా ఉన్న పద్నాలుగు వేల ఎకరాలు ఏం చేస్తావో నీకే తెలవదు లగచరలో ఎందుకు భూములు తీసుకుంటున్నావో నీకే తెలవదు కేవలం ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడాలి ఏదో ఎవరో వెనకకి రాసి రాసిచ్చి నువ్వు చవితే విజనరీ అంటారు సార్ నిన్ను అనగానే అది రాసి చదివేసేనా ఎందుకో తెలియదు ఎందుకో పదిహేను వేల ఎకరాలు మై హంబుల్ రిక్వెస్ట్ టు యూ ఆల్సో ఆల్ ఆఫ్ యూ దయచేసి ప్లీజ్ ఆస్క్ ఇమ్ ది క్వశ్చన్ ఆయన మాట్లాడిస్తే మాట్లాడండి అడగండి మీ భూమి ఉంది కదా సార్ నాలుగైదు వందల ఎకరాలు వెల్దండలో ఇస్తారా అని అడగండి మరి ఆయనకు ఒక నీతి లగచరలో ఉండే పేద రైతులకు ఇంకో నీతి ఉండకూడదు కదా కొండారెడ్డిపల్లె భూములు ఇస్తాడా వెల్దండలో ఉండే భూములు ఇస్తాడా ఇరవై లక్షలు ఇస్తా అన్నాడు కదా ఎకరానికి మేము ఇంకో ఐదు లక్షలు కల్పిస్తాం పో ఐదు లక్షలు మీదకెళ్ళి బీఆర్ఎస్ ఇస్తుంది ఆయనకు ఇరవై లక్షలు ప్రభుత్వం దగ్గర తీసుకోమనండి ఐదు లక్షలు ఇస్తాం ఇరవై ఐదు లక్షలకు చొప్పున రేవంత్ రెడ్డి కుటుంబానికి ఉన్న భూములు వెళ్దండలో ఎకరానికి ఇస్తాడా మాకు ఈమనండి అక్కడే పెడదాం పా ఫార్మా విలేజ్ మీ కల్వకృతిలో కూడా మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు మీ ప్రభుత్వమే ఉంది బ్రహ్మాండంగా మీ వాళ్ళే ఉన్నారు మొత్తం మీ చుట్టాలే ఉన్నారు నువ్వు పెట్టు నాలుగైదు వందల ఎకరాలు నీ కుటుంబానికి సంబంధించిన భూములు ఇవి